ఐంకారాసనగర్భితానలశిఖాం సౌక్లీం గళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం తరంగోజ్వలాం వందే పుస్తకనాగపాశ త్రిశూలజపస్రగ్భాసురోద్యత్కరాం తాం బాలనాగత్రిపురాం భజే త్రినయనాం బ్రహ్మగుండక్షేత్రనివాసిని. శ్రీమాత్రే నమః. మహర్షివాణి కార్యక్రమానికి స్వాగతం. ప్రేక్షకులందరికీ శుభాశీస్సులు.
ఎండింగ్ చెప్పేయండి, ఇంకో శ్లోకం చెప్పేయండి.
విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవళాయ జటాధరాయ దారిద్ర్యదుఃఖదహనాయ నమః శివాయ. శ్రీమాతా కృపాకటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాన్ సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. కోఢ్యాణే గిరిజాదేవి. ఒరిస్సా జాజ్పూర్ దగ్గర ఉన్నటువంటి గిరిజాదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో బహుచక్కని శక్తిపీఠంగా పేరు ప్రఖ్యాతులు గడించింది. ఈ యొక్క గిరిజాదేవి నాభిగయా క్షేత్రంలో కొలువైంది. గయలు మూడు ఉన్నాయి. పాదగయ పిఠాపురం, నాభిగయ జాజ్పూర్, శిరోగయ గయ, బుద్ధగయ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఈ మూడు గయాక్షేత్రాలలో కూడా మూడు శక్తిపీఠాలు కొలువై ఉన్నాయి. ఈ యొక్క అద్భుతమైనటువంటి గయాక్షేత్రాలు మూడిట్లోనూ కూడా శక్తిపీఠాలు కొలువై ఉండడం అనేటువంటిది ఒక విశేషం. నాభిగయలో ఈ యొక్క గిరిజాదేవి కొలువై ఉంది. ఈ తల్లిని వాళ్ళు బిరిజా అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఈ అమ్మవారు మూల విరాట్టును కనుక మనం పరిశీలించినట్లయితే మహిషాసురుణ్ణి సంహరిస్తున్నటువంటి మహిషాసురమర్దిని స్వరూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. అదేవిధంగా పితరులకు సద్గతులు కలగడం కోసం మరి పిండ ప్రదానాదులన్నీ కూడా ఈ యొక్క మహాక్షేత్రంలో కూడా చేస్తారు. ఇక్కడ గయాసురుడి యొక్క నాభిస్థానం ఉన్నటువంటి ప్రదేశం. ఇక్కడ ఒక చిన్న నుయ్యిలాగా ఉంటుందన్నమాట. పిండ ప్రదానాదులన్నీ ఆ ప్రాంగణంలో చేసి వాటిని ఆ నూతిలో వేసేస్తారు. అదే నాభిగయా Kshethram. అందులో వేసినప్పుడు ఎన్ని ఆకులు వేసినప్పటికీ కూడా అవన్నీ కూడా పిండాలు ఆకులన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే ఏ విధమైనటువంటి దుర్గంధము కూడా దాని నుండి బయటకు రాదు. అదే ఆ యొక్క క్షేత్రంలో ఉండేటువంటి ప్రత్యేకత. పితరులకు సద్గతులను కలగజేసేటువంటి క్షేత్రంగా కూడా ఈ యొక్క క్షేత్రాన్ని మనం విశేషంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ఈ యొక్క గిరిజాదేవి సంతానాన్ని రక్షించేటువంటి అమ్మవారన్నమాట. సంతానం మనం నష్టపోతున్నా, సంతానం వల్ల తీవ్రమైన వేదన అనుభవిస్తూ ఉన్నా ఈ యొక్క గిరిజాదేవి యొక్క కటాక్షం అనేటువంటిది మనం పొందాలి. ఈ యొక్క గిరిజాదేవి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటుందన్నమాట. సంతానం రక్షింపబడాలన్నా, సత్సంతానం కలగాలన్నా ఈ యొక్క మహాదేవిని ఆశ్రయించాలి. అష్టాదశ శక్తిపీఠాలు, అదేవిధంగా అష్టోత్తర శక్తిపీఠాలు, పంచాశత్ పీఠాలు ఇత్యాదులన్నీ కూడా సిద్ధపీఠాలు. ఈ యొక్క శక్తిపీఠాల్లో పరమేశ్వరుడు ఘోరమైనటువంటి తపస్సు చేసినందువల్ల ఈ యొక్క పీఠాలన్నీ కూడా సిద్ధపీఠాలు అని పిలువబడుతూ ఉన్నాయన్నమాట. మనం మంత్రసిద్ధిని సాధించుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ యొక్క శక్తిపీఠాలకు వెళ్ళి మంత్ర సాధన కనుక చేసినట్లయితే మనం అత్యద్భుతమైనటువంటి రీతిలో మంత్రసిద్ధిని అతి శీఘ్రగతిలో అతి తక్కువ కాలంలో మనం సిద్ధింపజేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సంతాన రక్షణ కోసం ఈ యొక్క మంత్ర సాధన అనేటువంటిది ఈ యొక్క మహాక్షేత్రంలో మనం నిర్వహించాలి. అయితే ఆ యొక్క మహామంత్రం కూడా చెప్తున్నాను, వ్రాసుకోండి. om ఐం హ్రీం శ్రీం గిరిజాదేవి మమ సంతాన రక్ష రక్ష స్వాహ.
om ఐం హ్రీం శ్రీం గిరిజాదేవి మమ సంతాన రక్ష రక్ష స్వాహ. om ఐం హ్రీం శ్రీం గిరిజాదేవి మమ సంతాన రక్ష రక్ష స్వాహ. ఇదే మహామంత్రం. ఈ యొక్క సన్నిధానానికి వెళ్ళి కనీస పక్షం 1000 సార్లు ఈ యొక్క మహామంత్రాన్ని జపం చేసినట్లయితే మన సంతానము ఎల్లవేళలా రక్షింపబడుతూ ఉంటుంది ఆ తల్లి యొక్క ఆశీర్వచన ప్రభావం చేత. అందుచేత ఏమిటంటే ఈ యొక్క మహాక్షేత్రం మహామహిమాన్వితమైనటువంటిది, సంతానాన్ని రక్షించేటువంటి అత్యద్భుతమైనటువంటి Kshethram. సంతానాన్ని రక్షించడమే కాకుండా శత్రు సంహారం కూడా చేస్తుంది ఈ యొక్క గిరిజాదేవి. ఈ అమ్మవారి యొక్క వైభవం చాలా విశేషంగా ఉంటుందన్నమాట. మనం ఏదైతే మనసులో తలుచుకుంటామో వాటన్నిటినీ కూడా అమ్మవారు నెరవేర్చడమే కాకుండా ఆ తల్లి యొక్క ఆశీర్వచన ప్రభావం చేత అభీష్ట సిద్ధి కూడా మనకి చేకూరుతుంది.